అందరికీ నమస్కారం అండి. RATNABHASKAR సాంగ్స్ ఛానల్కి మీ అందరికీ కూడా స్వాగతం. మనందరికీ కార్తీక మాసం అంటే చాలా చాలా ఇష్టం. అందులోనూ కార్తీక పౌర్ణమి ఇష్టం. ఎందుకంటే మనం చక్కగా అందరూ కలిసి దీపాలు వెలిగించుకుంటాం. ఆ దీపాల యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేసే చిన్న పాట ఇప్పుడు పాడుకుందాం. కార్తీక పున్నమి రానే వచ్చింది, వస్తూ వస్తూ ఆనందాల వెలుగులు తెచ్చింది. కార్తీక పున్నమి రానే వచ్చింది, వస్తూ వస్తూ ఆనందాల వెలుగులు తెచ్చింది. దేవతలు మానవులు జరుపుకునే ఏకైక పండుగ ఈ దీపాల పండుగ, ఈ కార్తీక దీపాల పండుగ. కార్తీక పున్నమి రానే వచ్చింది, వస్తూ వస్తూ ఆనందాల వెలుగులు తెచ్చింది, ఆనందాల వెలుగులు తెచ్చింది. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే క్రిందికి దించిన ఈ దీపం. ఆ వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే క్రిందికి దించిన ఈ దీపం, భూతలమంతా వెన్నెల పరిచిన ఈ దీపం, ఆత్మానందానికి సోపానం వెలిగించిన దీపం ఈ కార్తీక దీపం, ఈ కార్తీక దీపం. కార్తీక పున్నమి రానే వచ్చింది, వస్తూ వస్తూ ఆనందాల వెలుగులు తెచ్చింది, ఆనందాల వెలుగులు తెచ్చింది. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెదజల్లే ఈ దీపం. ఆ అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెదజల్లే ఈ దీపం, అద్వైత సిద్ధిని అవలీలగా ఇచ్చే దీపం, ఈ దీపం అద్వైత సిద్ధిని అవలీలగా ఇచ్చే ఈ దీపం, అమరత్వ లబ్ధిని అవలీలగా ఇచ్చే దీపం ఈ కార్తీక దీపం, ఈ కార్తీక దీపం. కార్తీక పున్నమి రానే వచ్చింది, వస్తూ వస్తూ ఆనందాల వెలుగులు తెచ్చింది, ఆనందాల వెలుగులు తెచ్చింది. ముత్తైదువుల ముచ్చట్లు ఆలకించే ఈ దీపం, ఆడపడుచుల మనోవాంఛలు తీర్చే ఈ దీపం. ముత్తైదువుల ముచ్చట్లు ఆలకించే ఈ దీపం, ఆడపడుచుల మనోవాంఛలు తీర్చే ఈ దీపం, అనురాగపు ఆత్మీయతలు పెంచే ఈ దీపం, అనురాగపు ఆత్మీయతలు పెంచే ఈ దీపం, దైవాన్ని మనసున నిలిపి మోక్షాన్నిచ్చే దీపం, దైవాన్ని మనసున నిలిపి మోక్షాన్నిచ్చే దీపం ఈ కార్తీక దీపం, ఈ కార్తీక దీపం. కార్తీక పున్నమి రానే వచ్చింది, వస్తూ వస్తూ ఆనందాల వెలుగులు తెచ్చింది. దేవతలు మానవులు జరుపుకునే ఏకైక పండుగ ఈ దీపాల పండుగ, ఈ కార్తీక దీపాల పండగ, ఈ కార్తీక దీపాల పండుగ, ఈ కార్తీక దీపాల పండుగ. Thank you.